సోషల్ మీడియాలో కోల్కతాకు చెందిన ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. ట్రాఫిక్ సిగ్నల్ వద్ద ఒక జంట తమ బైక్ పై కూర్చున్న తీరు ఆన్లైన్లో చర్చకు దారితీసింది. కొంతమంది ఈ సన్నివేశాన్ని రొమాంటిక్ అని పిలుస్తున్నారు, ఇది ప్రేమ ఔన్నత్యాన్ని చూపిస్తుంది అని అంటున్నారు. మరికొందరు దీనిని ప్రజాక్రమాన్ని బహిరంగంగా అగౌరవపరచడం అని పిలుస్తూ ఉన్నారు. ఈ వీడియో ఇంటర్నెట్ లోకి వచ్చిన వెంటనే ఇది గంటల్లోనే అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో వైరల్ అవుతూ ఉంది. వీడియోలో ఒక సైకిల్ రెడ్ సిగ్నల్ వద్ద ఆగి ఉండడం, ఆ జంట ఒకరికొకరు చాలా దగ్గరగా కూర్చున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తుంది. సమీపంలో వాహనాలు, వ్యక్తులు ఉన్నారు. కానీ ఆ జంట పట్టించుకోనట్లుగానే కనిపిస్తూ ఉంది. వారు మాట్లాడుకుంటూ నవ్వుతూ కనిపిస్తూ ఉన్నారు. కొంతమంది వారి సరళతను చూసి నవ్వుతూ ఉండగా చాలా మంది వినియోగదారులు దీనిని బహిరంగ ప్రదేశంలో అనుచిత ప్రవర్తన అని తిడుతూ ఉన్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. సోషల్ మీడియాలో కోల్కతాకు చెందిన ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. ట్రాఫిక్ సిగ్నల్ వద్ద ఒక జంట తమ బైక్ పై కూర్చున్న తీరు ఆన్లైన్లో చర్చకు దారితీసింది. కొంతమంది ఈ సన్నివేశాన్ని రొమాంటిక్ అని పిలుస్తున్నారు, ఇది ప్రేమ ఔన్నత్యాన్ని చూపిస్తుంది అని అంటున్నారు. మరికొందరు దీనిని ప్రజాక్రమాన్ని బహిరంగంగా అగౌరవపరచడం అని పిలుస్తూ ఉన్నారు. ఈ వీడియో ఇంటర్నెట్ లోకి వచ్చిన వెంటనే ఇది గంటల్లోనే అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో వైరల్ అవుతూ ఉంది. వీడియోలో ఒక సైకిల్ రెడ్ సిగ్నల్ వద్ద ఆగి ఉండడం, ఆ జంట ఒకరికొకరు చాలా దగ్గరగా కూర్చున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తుంది. సమీపంలో వాహనాలు, వ్యక్తులు ఉన్నారు. కానీ ఆ జంట పట్టించుకోనట్లుగానే కనిపిస్తూ ఉంది. వారు మాట్లాడుకుంటూ నవ్వుతూ కనిపిస్తూ ఉన్నారు. కొంతమంది వారి సరళతను చూసి నవ్వుతూ ఉండగా చాలా మంది వినియోగదారులు దీనిని బహిరంగ ప్రదేశంలో అనుచిత ప్రవర్తన అని తిడుతూ ఉన్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది.